నా ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ కూడిన సేవకులకు, విశ్వాసులకి నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, లాస్ట్ ఇయర్ గృహకూటం నుంచి ఇప్పటి వరకు కూడా దేవాదేవుడు ఎంతగానో మమ్మల్ని కాచి కాపాడి ఘనంగా ఈరోజు ఈ గృహకూటాన్ని ఏర్పాటు చేశారండి. ఎక్కడ పిల్లలు అక్కడ ఉన్నప్పటికీ కూడా, ధన సహాయం లేనప్పటికీ కూడా దేవాది దేవుడే ధన సహాయాన్ని సమకూర్చి తన కూటాన్ని ఘనంగా జరుపుకున్నారండి. ఈరోజు దేవునికే మహిమండి. అలాగే నా భర్త ఆరోగ్య విషయంలో కూడా ఎంతగానో భయపడ్డామండి. అర్ధరాత్రి అసలు ఏం చేయాలో అర్థం కాలేదండి. దైవజనుల ప్రార్థన బట్టి నా భర్త ఈరోజు సజీవ లెక్కలో ఉన్నారని నమ్ముతానండి. వాళ్ళు ఎంతగానో మమ్మల్ని ప్రార్థన చేసి దైవజనులు ఇద్దరు కూడా మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారండి. అలాగే తీసుకెళ్ళిన రాత్రి ఆ నైట్ తీసుకెళ్లారండి. మళ్ళీ నెక్స్ట్ డే మండే నైట్ కల్లా మళ్ళీ మార్నింగ్ వచ్చేసారండి నా భర్త. ఇలా వచ్చారంటే అసలు చెప్పలేమండి. ఆ రోజు అసలు అలా ఉంది సిచ్యువేషన్, ఎలా ఉందంటే అలా ఉందండి. దైవజనుల ప్రార్థననే నేను విశ్వసిస్తున్నానండి. అలాగే నాకు వారం రోజుల మట్టి నుంచి నా బిడ్డలకు కూడా ఇద్దరికి కూడా జ్వరాలు, దగ్గులు, జలుబులని. నాకు కూడా జ్వరంగా ఉంది, నాకు తగ్గిపోయిందండి 2 డేస్కే. బాబుకి పాపకి ఇద్దరికి, బాబుకి అయితే బాగా దగ్గుగా ఉందండి, తన గురించి ప్రార్థన చేయండి. అలాగే బాబుకి కూడా నిన్న మధ్యాహ్నం నుంచే కొంచెం బాగా ఫీవర్గా ఉందండి. మధ్యాహ్నం నుంచి కొంచెం దైవజనుల ప్రార్థన బట్టి కొంచెం మెరుగైందండి. అలాగే నా భర్త చేసిన వ్యవసాయంలో కూడా దేవుడు కాపుదలు ఉండలాగిన, మా అత్తయ్యకి మాయకి మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చలాగిన, రోజా పిన్నికి గర్భద్వారం దేవుడు తొరుగులాగిన మీరు అందరూ ప్రార్థన చేయండి. ప్రతి కూటానికి మాకు ఎంతగానో సాయంగా ఉంటుందండి. అలాగే నిర్మల వదిన వాళ్ళ పిల్లలకు కూడా, వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చలాగిన, వాళ్ళకు కూడా, తనకు కూడా అంటే ఫీవర్ అంటున్నారండి, తనకు కూడా తగ్గిపోలేక మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే నా భర్త గురించి నాకు ఆలోచన అండి, చాలా బలహీనం అయిపోతున్నారండి ఈ మధ్యన. ఆరోగ్య విషయంలో ఏదో సాతాను ఏదో ఒక అడ్డంకి పెడతా ఉంటుందండి. దానికి నా భర్తకి మంచి పరిపూర్ణమైన సంపూర్ణమైన ఆరోగ్యం దేవాదేవుడు ఇచ్చలాగిన, తను చేస్తున్న వ్యవసాయంలో దేవుడు కాపుదలు ఉండలాగిన, అలాగే మాకున్న అప్పులన్నీ కూడా దేవుడు తీర్చలాగిన మీరు అందరూ ప్రార్థన చేయండి అండి. ఇదే నా సాక్ష్యం.